మొలకెత్తిపోతాడండి ఇంకా రెండు రోజుల్లో వీడు.
సీతాఫలంలో ఎలా కూర్చున్నాడు చూడండి.
సర్కస్ చేస్తామండి మేము. దుబాయ్లో తిరుగుతున్నాం ఫ్రెండ్స్ మేము. కట్ అయిపోయినాయి టైర్లు. దొంగ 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 దొంగ. jaijagannath అందరికి ఫ్రెండ్స్. మళ్ళా ముల్లా రెడీ అయింది ఫ్రెండ్స్. ఒక యాభై బట్టలు ఉన్నాయి కావచ్చు ఫ్రెండ్స్. ఇలా సంచులు లేవు మా దగ్గర, అందుకే ఇలా కట్టినాము. వాళ్ళు కూడా ఇట్లనే కట్టుకుంటారు కదా అని. రెడీ అయింది ఫ్రెండ్స్. లండన్ పోతుండు, లండన్ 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 పోతుండు. ఎట్లున్న అవుట్ఫిట్ చూడండి ఫ్రెండ్స్, మా వాడు ఎట్లా మోసుకుపోతుండు. దొంగ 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 దొంగ. దానికి లైన్ పెడదాం, గిరికలు పెడదాం. దొంగ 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 దొంగ. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ అక్క యుఎస్ నుంచి వస్తుంది ఫ్రెండ్స్. పికప్ చేసుకోవడానికి పోతున్నాం ఫ్రెండ్స్. నిజంగా ఫ్రెండ్స్ స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్. ఈ ముల్లె చదువుకున్నాం ఫ్రెండ్స్. ముల్లె టిఫిన్ చేయడానికి వచ్చినాం ఫ్రెండ్స్. వీనికి బావర్చి కూర అయితేనే తింటాడట ఇవాళ, అందుకే బావర్చి పూరి దగ్గరికి వచ్చినాం. బావర్చి నలభై రూపాయలట ఫ్రెండ్స్ నాలుగు పూరీలకు. మూడే కనబడుతున్నాయి ఆడ. మూడు పూరీలకు ముప్పై, కూరకు పది, నలభై. టిఫిన్ వచ్చేసింది ఫ్రెండ్స్, మూడు పూరీలు. పూరీలు అంతా కూడా లేదు ఫ్రెండ్స్, గిన్నె తినేద్దాం ఇక. ఫ్రెండ్స్ వీడికి తెలుసు కాబట్టి వీడి గిన్నె పెద్దది ఇచ్చింది ఫ్రెండ్స్ వీనికి. నేను తెలియదని చెప్పి నాకు చిన్నది ఇచ్చింది ఫ్రెండ్స్. తిను ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్స్, వీడు రెండు రోజులకు ఒకసారి ఫుల్ ట్యాంక్ పెట్రోల్ తిరుగుతుంది ఫ్రెండ్స్. త్రీ త్రీ బండి టైర్లు కూడా కట్ అయిపోయినాయి. మళ్ళీ వచ్చిన పెట్రోల్ కొట్టించాను. ఇలా గాలి కూడా ఉండదు బండిలా, చూపిస్తా. కట్ అయిపోయినాయి టైర్లు ఫ్రెండ్స్. చందమామ ఎల్లో కలర్లో వచ్చింది ఫ్రెండ్స్ ఇక్కడ. అమ్మా అమ్మా, దుబాయ్ షేక్ మీ అందరికీ సలాం చేస్తుంది. అన్నం తిన్నాయి ఫ్రెండ్స్. మేము దుబాయ్కి దుబాయ్లో తిరుగుతున్నాం ఫ్రెండ్స్ మేము. ఇదే రిచెస్ట్ ఏరియా ఫ్రెండ్స్ దుబాయ్లో, లగ్జరీ ఏరియా. ఇది మేము వాకింగ్ చేసుకోవడానికి కట్టించుకున్నాం ఫ్రెండ్స్.
సర్కస్ చేస్తామండి మేము. ఈ పోల్ నుంచి ఆ పోల్కి వైర్ల మీద నడుస్తామండి మేము.
అయితే అక్కయ్య గారు అమెరికా నుంచి వస్తున్నారని చెప్పారు కదండి. మేము నార్మల్గా అడిగామండి, అక్కయ్య అమెరికా నుంచి అంత సడన్గా ఎందుకు వస్తున్నారని. అయితే అక్కయ్య గారు ఏమన్నారంటే, చూపిరా అది స్టిచ్చింగ్ ఇవ్వడానికి హైదరాబాద్కి వస్తున్నారని చెప్పారండి. మేము షాక్ అయిపోయామండి ఇద్దరం. అక్కయ్య గారు మీరు ఈ స్టిచ్చింగ్ ఇవ్వడానికి అమెరికా నుంచి రావాల్సిన అవసరం లేదండి, మేము ఇక్కడనే లండన్లో ఉంటాం కదా అక్కయ్య గారండి, మేము వెళ్ళి ఇచ్చేస్తామని చెప్పి చెప్పేశామండి. అందుకే వచ్చామండి ఇద్దరం స్టిచ్చింగ్ ఇవ్వడానికి. ఎందుకంటే మేము లండన్లో ఉంటాం కాబట్టి మాకు చాలా దగ్గర అండి హైదరాబాద్. అక్కయ్య వాళ్ళు అమెరికాలో ఉంటారు కాబట్టి చాలా దూరం అండి వాళ్ళకి. ఇచ్చేస్తున్నామండి అక్కయ్య గారు. ఇదే అండి క్వీన్ వర్దోర్ బై ఎస్ఎస్ కలెక్షన్.
అక్కయ్య గారండి ఇచ్చేసానండి డ్రెస్సు. మీకు సాయంత్రం కాల్ చేస్తారంట.
ఏమొస్తుందేంట్రా సకినాలు గారెలు తిన్నావేంట్రా?
అయ్య బాబోయ్, చాలా తినేసానండి గారాలు.
అమ్మా బాబోయ్, వెళ్ళిపోతున్నామండి, అయిపోయిందండి. చూడండి బాబోయ్, వీడు కర్బూజాకాయలో కూర్చున్నాడండి, మొలకెత్తిపోతాడండి ఇంకా రెండు రోజుల్లో వీడు. అమ్మ బాబోయ్, అయ్యి బాబోయ్ అండి, బా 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 బా.
ఓసారి ఇలా చూడండి బాబాయ్, సీతాఫలంలో ఎలా కూర్చున్నాడు చూడండి. బాబాయ్ ఎంత చక్కగా కూర్చున్నాడు చూడండి సీతాఫలంలో.
ఇలా అందరూ చచ్చిపోతారండి మన వీడియోలు చూసి. చాలా నవ్వొచ్చేస్తుందండి బాబాయ్ బాబాయ్. ఫ్రెండ్స్, చోటా చార్మినార్ ఫ్రెండ్స్. వీడ నా వెడ్డింగ్ షూట్ ఈయనే తీస్తా ఫ్రెండ్స్. అయ్యో దీనికి ఏం లేదు కదా ఫ్రెండ్స్, ఖాళీ డొప్పనే ఉన్నది.